కాశీకి పోయాడు, కాషాయం మనిషి అయిపోయాడు, వారణాసికి పోయాడు, వరస మార్చుకున్నాడు అనుకున్నారా? ఇప్పుడు మన క్రికెట్ వీడియోలు కదా చేసుకునేది, ఇంద్రాలో చిరంజీవి గారు ఎందుకు వచ్చారు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు వచ్చారు, అవన్నీ చెప్పుకోవాలంటే first match IPL season 18 first match లో కింగ్ విరాట్ కోహ్లీ గురించి చెప్పుకోవాల్సిందే. ఎందుకు ఆ కాశీ, వారణాసి, ఆ ఇంద్ర రిఫరెన్స్ తీసుకున్నానంటే T20 నుంచి రిటైర్ అయిపోయాడు, చేజింగ్ మర్చిపోయాడు అనుకున్నారా? లేదు, అదే చేజింగ్, అదే చేజ్ మాస్టర్ అని మరోసారి నిరూపించాడు. ఓకే, ఎందుకు ఇంత ఎలివేషన్ ఇస్తున్నాడు? చేజ్ చేసిన 170+ టార్గెటే కదా అని మీరు అనుకోవచ్చు. కానీ గత కొన్నేళ్లుగా కోహ్లీ మీద ఎప్పుడు విమర్శ వచ్చినా T20లో వచ్చే ఫస్ట్ విమర్శ strike rate. Strike rate T20 standards తగ్గట్టుగా లేదు అన్నదే తన మీద వచ్చే ఫస్ట్ విమర్శ. బట్ లాస్ట్ సీజన్ దానికి చెక్ పెట్టేశాడు. ఈ సీజన్ ఫస్ట్ మ్యాచ్ లో కూడా అదే పని చేశాడు. పవర్ ప్లేలో 220+ స్ట్రైక్ రేట్ తో రెచ్చిపోయాడు. ఆ తర్వాత ఇన్నింగ్స్ చివరి దాకా ఉండి ఒక 50+ స్కోర్ చేసి, అది కూడా తన 400వ T20 match లో, T20 match not IPL match, 400వ T20 match లో ఒక 50 స్కోర్ చేసి మంచి మెమరబుల్ మ్యాచ్ గా మార్చుకున్నాడు. RCBకి ఫస్ట్ విజయం అందించడంలో తనకు కీలక పాత్ర పోషించాడు. తనతో పాటుగా ఫిల్ సాల్ట్ 50 కొట్టేశాడు. కెప్టెన్ రజత్ పటిదార్ కూడా ఒక క్విక్ ఫైర్ 30 కొట్టేశాడు. సో RCB fans మీరందరూ హ్యాపీయే కదా? కోహ్లీ 50 కొట్టాడు, మంచి ఓపెనింగ్ కూడా దొరికేసింది మరి.